శ్రీవిద్య శ్రీవిద్యా స్వరూపిణి. ఆత్మపరంగా ఉండేది ఆత్మవిద్య అయితే బ్రహ్మపరంగా ఉండేది బ్రహ్మ విద్య. అంతటా నిండి ఉండే అమ్మవారిని గురించి చెప్పేది శ్రీవిద్య. శ్రీవిద్య సర్వ ప్రయోజనకారకమైన విద్య. ఈ శ్రీవిద్య కర్మ, భక్తి, జ్ఞాన, భోగ, భాగ్య, మోక్ష, వైరాగ్య ప్రదమైన విద్య. శ్రీం ప్రధాన బీజాక్షరమైన ఈ విద్య అత్యంత ఆదరాభిమానాలతో ఆరాధింపబడునది. శ్రీవిద్య ఆత్మజ్ఞానాన్ని సాధించే పరమ మార్గాన్ని సూచిస్తుంది. ఈ అభ్యాసం బ్రహ్మ విద్యను కలిగి ఉంటుంది మరియు మోక్ష సాధనకు పనిచేస్తుంది. ఈ పవిత్ర ఆచారంలో ప్రధానమైనది శ్రీచక్ర యంత్రాన్ని ఆరాధించడం మరియు జగన్మాత అయిన శ్రీ లలితా త్రిపుర సుందరిని పూజించడం.